కేజ్రీవాల్, ఇంకా జయప్రకాష్ నారాయణ గారు అందరూ కూడా ఈ చట్టాన్ని దీర్ఘకాలంగా స్టడీ చేసి ఇప్పుడు ఇది రాజుల కాలం కాదు, ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యం అమలవుతుందా లేదా అనేది వేరే సంగతి. అందుకని ఇప్పుడు ప్రజాస్వామ్యంలో మనకి మిగతా అన్నీ కూడా ప్రజలకి పారదర్శకంగా జరగాలి. చేసామంటే దానికి జవాబుదారీతనం ఉండాలి, అకౌంటబిలిటీ. సో చట్టం ఇది 2005 నుంచి మా ఇందాక ఆయన చెప్పినట్టు 10 మాకు వదిలేయండి, ప్రభుత్వాధికారులకి అవగాహన లేదు. చాలా మంది కొంతవరకు వారు సరైన ప్రజలకు సమాధానం ఇవ్వాలి. వారు ప్రజా సంబంధాధికారి ఏదైనా ప్రజా సంబంధాధికారి మన తహసీల్దార్ కార్యాలయం అర్బన్ రాజమండ్రి అలా ఉంది. 45 రోజులు మళ్ళీ అతను సమాధానం ఇవ్వాలి. శాంతి పరిరక్షణ,
ఇప్పుడు కాసేపు మాట్లాడితే వినండి జాగ్రత్త, సబ్జెక్ట్ మీకోసమే. అంటే
లేవన్నారు విద్యా సంస్థలు లేవు. అలాగే ఎన్నో సంస్థలు ముఖ్యంగా మనకు కావాల్సింది ఏంటి, అత్యంత ముఖ్యమైనది ఏంటంటే పోలీస్ సంస్థ. పోలీస్ సంస్థ లేకుండా ఏ దేశం కూడా ఒక అడుగు ముందుకు వేయలేదు. అటువంటిది ఆ వ్యవస్థనే కంప్లీట్గా నాశనం అయిపోయింది. గత 60 ఏళ్ళ నుంచి వ్యక్తి పూజ స్టార్ట్ అయింది. నేనే అంతా నేనే చేస్తాను, కానీ నేను శాశ్వతం కాదు, వ్యవస్థ శాశ్వతం. అందుకని వ్యవస్థను పునర్నిర్మించాలంటే మనందరం కూడా చాలా ముఖ్యమైనటువంటి విధులుగా ఉపయోగించుకోవాలి. ఈ వయసులో కూడా నేను కొంతవరకు చట్టాన్ని కొంతవరకు దరఖాస్తు చేశాను. అందులో కొన్ని మంచి తప్పదు. అందుకని పైన కూర్చున్న వాళ్ళందరూ కూడా పొద్దున్న పెట్టిన అందరూ కూడా అవినీతిలో పనిచేస్తున్నారు.
పౌరులుగా మీరు సమాజాన్ని తీర్చిదిద్దుతారని ఈ సమాచారం చాలా మంది అధికారులకి సమాచార హక్కు చట్టం పట్ల అవగాహన లేదు కనుక ఏంటంటే ప్రజలకి అది తెలుసుకోవాల్సిన అవసరం లేదు, కానీ ప్రజలకు మాత్రం మీలాంటి యువతి యువకులకు మాత్రం ఇది తెలుసుకోవాల్సిన అవసరం ఎందుకు చాలా మీరే మార్గనిర్దేశకులు కాబట్టి మీరు తెలుసుకోవాలి, సమాజాన్ని బాగు చేయడానికి ఈ చట్టాన్ని ఉపయోగించుకోవాలి. మీరు మాట్లాడారా? బలరాం నాయుడు దొరుకుద్ది. సమాచార హక్కు చట్టాన్ని భారత రాజ్యాంగం కల్పించినటువంటి మన హక్కుల్ని మనం క్లుప్తంగా ఎట్లా తెలుసుకోగలం అని అంటే ఎక్కువ చెప్పారు. కాబట్టి ఇప్పుడు సమాచార హక్కు చట్టం ఎంత బలీయందో మన ఒకరు. అయితే ఈ అనేక మంది ఈ సమాచార హక్కు చట్టం కోసం ఫైట్ చేశారు. మనమైతే అనిపిస్తున్నాం కానీ చాలా మంది వెనకాల ఫైట్ చేశారు. మనం ఈ చట్టాన్ని ఉపయోగించుకోవడాన్ని మనం అనిపించాల్సిన వాళ్ళు. కానీ ఈ చట్టం రావడానికి వెనకాల చాలా మంది ఫైట్ చేశారు. స్వాతంత్రం కోసం అనేక మంది ఫైట్ చేసి స్వాతంత్రాన్ని ఎలా తెచ్చారో అలాగే చట్టం కోసం కూడా అనేక మంది ఫైట్ చేసి స్వాతంత్రాన్ని చట్టాన్ని కూడా తీసుకొచ్చుకోవాలంటే మనం ఉపయోగించుకోవాల్సి ఉంది. ఇప్పుడు మన ఆయన కూడా అమెరికాలో ఇతర దేశాల్లో తిరిగి ఈయన లోక్సత్తా పార్టీలో ఉంటూ సమాజాన్ని చైతన్యవంతం చేసే కార్యక్రమాలు మన రామారావు గారు కొంతమంది అనుచరులతో కలిపి చేస్తున్నారు. వారికి వారి సహకారం కావాలంటే మీరు ఇక్కడ మన జాగృతి బ్లడ్ బ్యాంక్ పక్కనే లోక్సత్తా పార్టీ ఆఫీస్ ఉంది.
రాజ్యాంగం గురించి ప్రజలందరికీ తెలియజేసి ఈ రాజ్యాంగంలో జరుగుతున్న, ప్రభుత్వంలో జరుగుతున్న అవినీతిని వెలికితీయాలనే ఉద్దేశంతో ఈ సమాచార హక్కు చట్టం ఏర్పడింది. అయితే ఈ సమాచార హక్కు చట్టం చాలామందికి తెలియదు ఇంతవరకు. ఎక్కడికైనా వెళ్తే మీరు ఏం చేస్తారో అని అడిగితే నేను పలానా ఇలా అని చెప్తే అంటే ఏంటండి అనే దుస్థితిలో ఉంది ప్రస్తుతం. అడిగితే దాని గురించి మనం వివరం చెప్పి ఎడ్యుకేటెడ్స్ కూడా అదే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి మీరు అంతా యూత్ కాబట్టి యూత్ ముందుకెళ్ళి ప్రతి స్కూల్స్ దగ్గర కూడా ఈ సమాచార హక్కు బోర్డును ఒకటి మనం పెట్టవలసి ఉంది. ప్రతి ఆఫీసుల దగ్గర కూడా ఈ సమాచార హక్కు చట్టానికి సంబంధించిన నిబంధనలన్నీ కూడా ప్రతి ఆఫీసుల్లోని ప్రతి స్కూల్స్ దగ్గర కూడా మనం ఏర్పాటు చేయాలని అని నిర్ణయించుకున్నాం. కాబట్టి దీనికి అందరూ కూడా సహకరించి అందరూ మాతో ఏకీభవించాలని కోరుకుంటున్నాను.
ఐక్య వేదిక సమావేశంలో మరి మీరంతా కూడా ఓ రకంగా మా బిడ్డల లాంటి వాళ్ళు, మా అబ్బాయిల లాంటి వాళ్ళు కాబట్టి మీ అందరికీ ఎక్కువ అవగాహన కావాలి. ఈ ఐక్య వేదిక ముఖ్య ఉద్దేశం ఏంటంటే మేమేదో ఫోటోలు దిగడానికి, వీడియో తీసుకోవడానికి మాత్రం కాదు. ఫస్ట్ మీరు అవగాహన చేసుకోండి. మీరు కాసేపు సెల్ అనేది పక్కన పెట్టేసి మేము చెప్పే ముక్కల మీద రెండే కావాల్సినటువంటి గుండెకాయ ఎటువంటిదో ఈ సమాచార హక్కు చట్టం అటువంటిది. ఈ చట్టాన్ని మీ చేతుల్లో తీసుకోవాలి. తీసుకొని ఇందాక శ్రీహరి, మా సోదరుడు శ్రీహరి చెప్పినట్టుగా ఒక 10 రూపాయలు మనం సెల్ రీఛార్జీ చేసుకోకుండా దాని మీద ఉపయోగిస్తే ఇవాళ మీరు లక్షల మందికి మీరు దిక్సూచిగా అవుతారు. అటువంటి సమాచార హక్కు చట్టాన్ని మీ చేతుల్లో తీసుకోండి. మీ చేతుల్లో తీసుకొని ఇవాళ ప్రతి స్కూల్లో కూడా విపరీతమైన ఫీజులు వసూలు చేస్తారు. ఏ కాన్వెంట్ చూసినా ప్రభుత్వ పాఠశాలలో మరి ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ చేయట్లేదు, కార్పొరేట్ సంస్థల్లో జాయిన్ చేస్తున్నారు. వాళ్ళందరినీ మీరు కనీసం మీ కర్తవ్యంగా, మనమంతా చిన్న చిన్న చితకా స్కూల్లో చదువుకొని ఇవాళ డిగ్రీ స్థాయికో ఇంజనీరింగ్ స్థాయికో వచ్చాం, ఎన్నో కష్టాలు పడ్డాం. ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులు 50,000 లక్షల రూపాయలు శాలరీ తీసుకుంటున్న వాళ్ళంతా కూడా కార్పొరేట్ స్థాయిలో చదివిస్తున్నారు ఆ పిల్లలు. వాళ్ళకి ఏమి ఉండదు అవగాహన. ఏదో వెళ్తారు, పొద్దున 8 గంటల కాలేజీకి వెళ్తారు, సాయంకాలం 6 గంటల వరకు ఉంటారు, తోమేస్తారు. అందులో వచ్చేదంతా ప్రభుత్వ పాఠశాలలో వచ్చేదంతా ఇదంతా మీరు అంతా అవగాహన చేసుకొని ఇవాళ మేడం చెప్పినట్టు, విజయభారతి గారు చెప్పినట్టు ప్రతి ప్రభుత్వ సంస్థల్లో ఒక బోర్డు ఉండాలి. సమాచార హక్కు చట్టం మీద మీరు వెళితే ఆ చట్టం దగ్గర ఈ బోర్డు లేదు, ఎందుకు మీరు ఈ బోర్డు పెట్టలేదు, మేము ఫలానా కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాం అని చెప్పి మీరు కంప్లైంట్ ఇచ్చి దాని మీద కాస్త అవగాహన చేసుకొని మీరు ప్రతి ఒక్కరికి దిక్సూచిగా నిలుస్తారని చెప్పి నేను
సమాచార హక్కు ప్రచార ఐక్యవేదిక సమావేశానికి విచ్చేసినటువంటి హక్కు అనేటువంటిది మనం రాసుకున్నటువంటి భారత రాజ్యాంగం 19వ అధికరణంలోనే భావ వ్యక్తీకరణ పేరిట ఇది వ్రాయబడి ఉంది. అయితే ప్రజలు భారత రాజ్యాంగంలో మనం రాసుకున్న ప్రకారం ప్రజలే ప్రభువులు, పాలకులు నిర్ణయాధికారం, పర్యవేక్షణాధికారం ప్రజలదే, అధికారులు మాత్రం నిర్వహణాధికారం మాత్రమే. అధికారుల యొక్క బాధ్యత ఉంటే కేవలం ఆ యొక్క పనులను నిర్వహించే అధికారం మాత్రమే వారికి ఉంది. కానీ ప్రజలు ఆశించినంత మేరకు, అంటే నిన్న దాకా ఏం జరిగింది, ఇవాళ ఏం జరుగుతుంది, ఇవాళ దాకా ఏం జరుగుతుంది, రేపు భవిష్యత్తులో ఏం జరగబోతోంది అనేటువంటి విషయాల మీద ప్రజలు కోరినంత మేర, రాజ్యాంగంలో రాసుకున్నంత మేర ప్రజలకి ఈ యొక్క సమాచారం లభ్యం కాకపోవడంతో ప్రజలంతా ఏకమై ప్రభుత్వం ఒత్తిడి చేసి ఈ యొక్క సమాచార హక్కు చట్టం అనేటువంటి దాన్ని మనకి తెచ్చుకోవడం జరిగింది.